ఆ, కర్పూరం వెలిగించుకోండి అమ్మా. అందరూ కూడా ఒక రెండు బిళ్ళలు కర్పూరం వెలిగించుకోండి, లేకుంటే మీకు ఇంటికాడ దీపానికి నమస్కారం చేసుకోండి. కూర్చోండి. అదేవిధంగా అక్షంతలు చేతిలో అయ్యగారికి ఇచ్చే దక్షిణ సంభావన పట్టుకోండి. మీ దగ్గరికి వస్తాను. మీకు రెండు అక్షంతలు గణపతి దగ్గర వేసి మీకు ఇచ్చినటువంటి ప్లేటును కొద్దిగా కదిలించండి. ఓం యజ్ఞేన యజ్ఞ ప్రవాజ్ఞానందేహనాగ మహిమా నక్షత్ర పూర్వే సాధ్యాశప్రార్థే పునరాగమనాయ చ. నమస్కారం చేసుకోండి. ఇక మళ్ళీ రెండు అక్ష
అలాగే మా పిన్నెల్లి రామారావు గారు యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా శోభాయమానంగా వేలాది మంది పుణ్య స్త్రీల ఆధ్వర్యంలో అష్టలక్ష్ముల యొక్క యొక్క దీవెనలతో ఈ యొక్క కార్యక్రమాన్ని రంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పుణ్య స్త్రీలందరికీ కూడా పేరు పేరున మా యొక్క నూతన కమిటీ తరఫున, మా యొక్క AMC రిటైల్ కూరగాయల మార్కెట్ యొక్క నూతన కమిటీ తరఫున మీ అందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ, మీ అందరికీ శుభం కలగాలని, అష్టలక్ష్ముల ద్వారాగా మీ అందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని మేము మనస్ఫూర్తిగా శతద సహస్రద మీ అందరినీ కోరుకుంటూ వినమ్రంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
మన retail market A M C retail market లో కుంకుమ పూజా కార్యక్రమం ఘనంగా నిర్వహించుకుంటున్నాము. శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో పదిహేనవ సంవత్సరం ఈ గణేష్ నవరాత్రులు నిర్వహించుకుంటున్నాము. ఈ సంవత్సరం విశేషం ఏమిటంటే కొత్తగా ఎలక్షన్స్ జరుపుకున్నాం మార్కెట్ లో. అందులో నూతన పాలక వర్గం ప్యానల్ మొత్తం దిగ్విజయం దిగ్విజయం సాధించింది. దానికి ఆ గణేషుని ఆశీస్సులు కూడా ఉన్నాయి. ఈ ప్యానల్ మొత్తం అధ్యక్షులు కేకే సాయి గారు, వైస్ ప్రె వైస్ ప్రెసిడెంట్ కేతలపై నాగయ్య గారు, సెక్రటరీ నాలం గోపికృష్ణ గారు, జాయింట్ సెక్రటరీ సిహెచ్ నాగమణి గారు, కోశాధికారి పిన్నెల్లి రామారావు గారు విజయం సాధించారు. పసుపులేటి రామారావు గారు విజయం సాధించారు. ఈ వినాయక చవితి పదిహేను వార్షికోత్సవం ఈ నూతన కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించబడుతుంది. మాకు ఈ వినాయక చవితిని సీనియర్స్ నాలం నాగేశ్వరరావు గారు, సిహెచ్ గోపమ్మ గారు, సీత గారు, అలాగే బి కొండల్ గారు, ఆర్ సీతారామన్ గారు, వైవి గారు అందరూ మాకు మొదటి నుంచి ఈ వార్షికోత్సవం ప్రారంభించి మాకు ఒప్పజెప్పారు. యువత వచ్చిన తర్వాత దాన్ని ఇంకా మంచిగా చాలా గొప్పగా అలంకారాలు చేసి బాహుబలి సెట్టింగు, అలాగే తీర్థ ప్రసాదాల్లో కానీ ఏదైనా తగ్గకుండా స్వాములు మంచిగా మా నూతన కమిటీ నిర్వహిస్తున్నారు. ఈరోజు ఈ కుంకుమ పూజ దాతలు మీలా రామకృష్ణ రాణి దంపతులు, పిన్నెల్లి రామారావు రాజలక్ష్మి గారు మాకు ఈ కుంకుమ కుంకుమ పూజ సహకరించారు. అలాగే విగ్రహదాత మీలా రామకృష్ణ గారు, వారికి వారి కుటుంబ సభ్యులకి ఆ విఘ్నేశ్వరుడు అష్టైశ్వర్యాల ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాము. ఏపీ వెజిటబుల్స్ లోకల్ వెంకన్న గారు మాకు షెడ్ కోసం నలభై వేల రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకి ఆ విఘ్నేశ్వరుడు అష్టైశ్వర్యాల ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాము. అలాగే మాకు ఈరోజు పిలవగానే కుంకుమ పూజకు వచ్చిన మహిళలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలాగే ప్రతి సంవత్సరం జరుగుతుంది.
ఈరోజు ఈ కుంకుమ పూజ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా ఇంతమంది స్త్రీమూర్తులతో జరుపుకోవడానికి మా కారణమైన మీలా రామకృష్ణ ఎంఆర్కే గారికి ముందుగా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే మేము ఈ సంవత్సరం కొత్తగా ఎలక్షన్ ద్వారా ఎన్నిక అవ్వబడ్డాము. మా ప్యానల్ ప్యానల్ కూడా దిగ్విజయం సాధించింది. ఈసారి మేము నూతనంగా కొత్త ప్యానల్ తరఫున వినాయక చవితి ప్రతి సంవత్సరం జరుపుకుంటాం. కానీ ఈ సంవత్సరం మా ప్యానల్ నూతన అధ్యక్షుడి ద్వారా నూతన ప్యానల్ జరుపుకుంటూ ఇంతమంది స్త్రీమూర్తులతో ఈ కుంకుమ పూజ కార్యక్రమాన్ని ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా ఇంతమంది దాదాపు రెండు వందల యాభై మూడు వందల మంది తోటి ఈ కుంకుమ పూజ కార్యక్రమాన్ని చేసుకోవడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాము. అలాగే గణేశుడు కూడా ఎప్పుడు కూడా మా రీటైల్ కూరగాయల వ్యాపారస్తులందరినీ కాపాడుతూ, మమ్మల్ని కాపాడుతూ, మా వ్యాపారాలను కాపాడుతూ ఇలానే మా మార్కెట్ ని నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉంచాలని గణేష్ మహారాజ్ ఆశీస్సులు ఎన్నడూ మా రీటైల్ మార్కెట్ కి ఉండాలని మేము ప్రత్యేకంగా ఆ దేవుణ్ణి మేము కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. అన్నగారు వారిద్దరి ఆధ్వర్యంలో ఈ కుంకుమ పూజ కార్యక్రమం ఇంత విజయం సాధించడానికి కారణమైనందుకు ముందు మా రీటైల్ వ్యాపారస్తుల సంఘం సీనియర్లకు అందరికీ, వ్యాపారస్తులందరికీ, అలాగే మహిళలకు మాకు ప్రోత్సహించిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
Audio Jungle.